మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా అయితే సీఎం రేవంత్ రెడ్డి యాదాద్రి ఆలయ యాదగిరి గుట్టను అయితే సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా అయితే పూజల సమయంలో మనందరికీ తెలుసు కదా, డిప్యూటీ సీఎం ఆయన సీఎం కావాలనుకున్నాడు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల సీఎంని బట్టిని కాకుండా సీఎం రేవంత్ రెడ్డిగా అయితే కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించడం జరిగింది. అయితే వీళ్ళు ఈ యొక్క యాదాద్రి ఆలయ సందర్శనకి వెళ్ళినప్పుడు ఒక పూజలు జరిగే కార్యక్రమం ఉంది కదా, ఆ యొక్క పూజలు జరిగే కార్యక్రమంలో ఏమైందంటే ఒక సంఘటన అయితే జరిగింది. ఆ సంఘటన ఏంటంటే మనందరికీ తెలుసు, జిల్లాకు సంబంధించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మరియు deputy CM Bhatti Vikramarka, CM Revanth Reddy అయితే ఆ యొక్క పూజల్లో పాల్గొనడం జరిగింది. ఆలయ అర్చకులు ఆ యొక్క పూజలు చేస్తున్న సందర్భంలో అయితే ఒక సంఘటన అయితే జరిగింది. ఆ సంఘటన ఏంటంటే మనందరికీ తెలుసు కదా, తెలంగాణలో రెడ్డిలు ఎక్కువ అని, రెడ్డిలు ప్రాబల్యం ఎక్కువ అని చెప్పేసి వాళ్ళు అగ్రవర్ణం కిందకు వస్తారు తెలంగాణలో. అయితే ఈ సందర్భంగా అయితే ఆ పూజలు జరిగే క్రమంలో ఏమైందంటే ఆలయ అర్చకులకు మాత్రం ఆ ముగ్గురు మంత్రులకి అయితే ఒక స్టూల్ లాంటి ఒక పెద్ద స్టూల్ లాంటిది వేసి, కానీ మన డిప్యూటీ సీఎంకి అయితే స్టూల్ అయితే వేయలేదు, ఒక చిన్న చెక్కపేట అయితే వేయడం జరిగింది. ఈ సందర్భంగా అయితే వాళ్ళు ముగ్గురు పైన కూర్చోవడం జరిగింది. కానీ సీఎం రేవంత్ రెడ్డి అయితే డిప్యూటీ సీఎం భట్టి అయితే కింద కూర్చోవడం జరిగింది. ఈ సందర్భంగా అయితే దీనిని గమనించిన ప్రజలు మరియు బీఆర్ఎస్ నాయకులు, అటు దళిత సంఘాలు అయితే తెలంగాణలో రెడ్డిల రాజ్యం మొదలైందని చెప్పేసి చాలా విమర్శలు చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఈ యొక్క ఫోటో చూస్తే మనకి ఏమనిపిస్తుంది అంటే నిజంగానే ఇంటెన్షనల్గా బట్టీకి కావాలనే తక్కువ హైట్ ఉన్న పీట వేసి తక్కువ హైట్ ఉన్న స్టూల్ వేసినారా అనేది మనకి అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఈ యొక్క విషయంపై కొంచెం తెలంగాణలో దుమారం చెలరేగుతుందని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మనందరికీ తెలుసు, తెలంగాణలో ఇప్పుడు చాలా సామాజిక తెలంగాణ కావాలని చాలామంది పోరాడుతున్నారు. ఈ సందర్భంగా ఇలాంటి సంఘటన జరగడం అనేది అటు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మరియు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక తీవ్రమైన ఇబ్బందికరమైన పరిణామం. అలాగే మనందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి, గత ప్రభుత్వం కూడా సీఎం కేసీఆర్ అయితే, మాజీ సీఎం కేసీఆర్ అయితే దళితులను అవమానించడానికి కూడా చాలా విమర్శలు చేశారు. అలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా ఒక డిప్యూటీ సీఎం అంటే సీఎం రేవంత్ రెడ్డి తర్వాత ఒకవేళ సీఎం లేకపోతే సీఎంగా వ్యవహరించాల్సిన వ్యక్తిని మీరు మంత్రుల కన్నా తక్కువ స్థాయిలో ఒక స్టూల్ వేసి కూర్చోబెట్టడం ఏందని చెప్పేసి అయితే చాలామంది అయితే విమర్శలు చేస్తున్నారు. దీని మీద ఇటు బట్టి కానీ అటు సీఎం రేవంత్ రెడ్డి కానీ స్పందించాల్సి ఉంది. ఇప్పటికే దీని మీద అయితే బీఆర్ఎస్ మరియు ఇతర రాజకీయ విశ్లేషకులు మరియు దళిత సంఘాలు అయితే తీవ్రంగా సీఎం రేవంత్ రెడ్డి విమర్శలు చేస్తున్నాయి. చూడాలి ఈ యొక్క విషయం అనేది ఎటువైపు వెళ్తుంది.